బడే గడియ వచ్చే వరకు ఆయన వేచి ఉంటానే ఉన్నాడు. ఎలాగా అంటే లాజరు చనిపోయాడని తెలుసు, పాతి పెట్టబడతాడని తెలుసు, అతడు కుళ్ళిపోతాడని తెలుసు. ఒకవేళ ఆయన గినక, జాగ్రత్తగా వినండి ఇక్కడ, యేసు గినక అక్కడే ఉంటే, వినాలి వినాలి, యేసు గినక ఆ ఇంట్లోనే ఉంటే వాళ్ళంట, ప్రభా ఇదిగో మా అబ్బాయికి బాగా కొద్ది ప్రార్థన చేయి. అప్పుడప్పుడు పాస్టర్ గారి ఇంటికి వెళ్ళగానే చుట్టుపక్కల వాళ్ళు వస్తారు కదా, అవునా? చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తారు? పిల్లలను తీసుకొస్తారు. అయ్యా మా పిల్లోడికి 2 రోజులు జ్వరం తగులుతుంది, ప్రార్థన చేయి అని ప్రార్థన చేయించుకుంటారు. లేకపోతే మా ఆయనకి బాటల ప్రార్థన చేయను. లేకపోతే ఎవరో ఒక ఆమె వస్తుంది, వచ్చి అంటది, అయ్యా మా ఆయన తాగుడు మాటలేదు. మొన్న 18వ తారీఖున నేను సేరేడుబడిలో వాక్యం చెప్పడానికి వెళితే వాక్యం అయిపోయిన తర్వాత అంతా అయిపోయింది, బయటకు రాగానే ఒక సహోదరి వచ్చి చెప్తుంది, అయ్యా మా అబ్బాయికి పక్షవాతం వచ్చింది, కాస్త ప్రార్థన చేస్తుంది, బాగా తాగి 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 పక్షవాతం వచ్చింది అయ్యా, ప్రార్థన చేయి అని చెప్పింది.